ఇప్పుడు ఒక సీన్ చూపిస్తా చూడండి, గూస్ బంప్స్ గ్యారంటీ.
భారతదేశం అనేక సంస్కృతులు సంప్రదాయాలకు నెలవు, సనాతన ధర్మం పుట్టిన చోటు, మొట్టమొదటగా ప్రపంచంలో నాగరికత చోటు చేసుకున్న ప్రదేశం. ఈ వీడియోలో మీకు భారతమాత యొక్క దేవాలయాన్ని పరిచయం చేయబోతున్నాను.
నా వెనక కనిపిస్తున్నదే భారత్ మాతా మందిర్. ఫుల్ గూస్ బంప్స్ వస్తుంది ఇక్కడికి వస్తే. భారత్ మాతకి కూడా ఒక మందిర్ ఉందా దేశంలో అని చాలా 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 గర్వంగా, హ్యాపీగా, ఆనందం నిజంగా మాటల్లో చెప్పలేనిది. కాశీకి వస్తే మీరు కూడా తప్పకుండా భారత్ మాత టెంపుల్కి విజిట్ చేయండి. చూస్తా, ఒకవేళ లోపల కెమెరా అలౌడ్ ఉంటే చూపిస్తా.
నూట నలభై కోట్ల భారతీయుల ఆవాసం, లెక్కలేనన్ని పర్వతాలు, నదులు, ప్రకృతి అందాలతో విలసిల్లుతున్న ద్వీపకల్పం. మూడు వైపులా సముద్రం, ఒకవైపు అందమైన హిమాలయాలు వెరసి అత్యద్భుతమైన కర్మభూమి, పుణ్యభూమి. అందుకే భారతీయులు భారతదేశాన్ని ప్రేమతో, గౌరవంతో, భక్తితో ముద్దుగా భరతమాత అని పిలుచుకుంటారు. భరతమాత భరతమాతను చూస్తేనే ఏదో తెలియని ఆనందం. ఆ తల్లి పాదాలకు వందనం. మనందరికీ తల్లి అయిన భరతమాత ఆలయం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా కాశీ వస్తే తప్పకుండా భరతమాత ఆలయాన్ని సందర్శించండి. ఎందుకంటే ఆ అమ్మకి కూడా ఒక ఆలయం ఉంటే బాగుంటుంది, అది ఎలా ఉంటుందో చూద్దాం అనిపించి కనుక ఇక్కడికి వచ్చారంటే ఒళ్ళు గొగురు పుడిచి మనసు ఆనంద తాండవం చేస్తుంది.
ఇప్పుడు ఒక సీన్ చూపిస్తా చూడండి, గూస్ బంప్స్ గ్యారంటీ.
ఈ భూప్రపంచంలో శాశ్వతమైన నగరం కాశీ. భరతమాత దేవాలయం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో వారణాసిలోని మహాత్మా గాంధీ కాశీ విద్యాపీఠం ప్రాంగణంలో ఉంది. ఈ దేవాలయంలో అఖండ భారత్ పాలరాతితో చెక్కబడి ఉంది. చూస్తుంటే రోమాలు నిక్కపొడుచుకుంటాయి. పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరం స్వాతంత్ర సమరయోధుడు బాబు శివప్రసాద్ గుప్తాజీ చే నిర్మించబడింది ఈ భారతమాత మందిరం. ఈ ఆలయాన్ని గాంధీజీ ప్రారంభించారు. పాలరాతితో నిర్మించిన ఈ భారత పటంలో మనము నదులు, పర్వతాలు, భూభాగం అంతా చూడొచ్చు. భారతదేశం అన్నా భరతమాత అన్న ప్రేమ పిచ్చి ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని సందర్శించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే భారత్ మాతాకి జై అని కమెంట్ చేయండి.